హాయ్ అండి, welcome to Suneetha kitchen. నేను మీకు ఈరోజు మామిడి తాండ్రి చేసి చూపిస్తున్నానండి. మ్యాంగో సీజన్ వచ్చింది కదా, ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మనం చూసేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చాయో, మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలానో చూద్దాం. ముందుగా మ్యాంగోస్ని ఒక 6 వరకు తీసుకోండి. వీటిని మంచిగా క్లీన్ చేసుకొని, అసలు జీడి ఉండకూడదండి, లేకపోతే జీడి వాసన వస్తుంది. మంచిగా క్లీన్ చేసుకొని ఇలా జ్యూస్ తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మనకి టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. తక్కువగా తినే వాళ్ళైతే తక్కువ యాడ్ చేసుకోండి. నేను ఒక హాఫ్ కప్ వరకే యాడ్ చేసుకుంటున్నాను. తాండ్రి కదండి, కొద్దిగా షుగర్ ఉంటేనే చాలా టేస్టీగా వస్తుంది తాండ్రి. ఇది బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ముద్దగా ఉండకూడదు, మనకి బాగా జారినట్టు ఉండాలి. అందుకోసం దీనిని మనం ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటే మనకి సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉండదు. ఇలా మొత్తం వేసేసుకోండి. ఈ మ్యాంగో సీజన్లోనే కదండి మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఈ జూన్ అయిపోతే ఇంకా మ్యాంగోస్ కూడా దొరకవు. సమ్మర్ కదా, తొందరగానే ఆరిపోతుందండి. 2 డేస్లో ఆరిపోతుంది ఎండలో పెడితే. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో ఈ మిశ్రమాన్ని మనం యాడ్ చేసేసుకుందాం. ఇది లైట్గా ఉడకాలండి. ఉడికితేనే మనకి మంచిగా తాండ్రి వస్తుంది. ఇలా డైరెక్ట్ వేసినా వస్తుంది, కానీ ఇలా వేడి చేసి వేస్తే ఏంటంటే తొందరగా ఆరిపోతుంది, మంచి కలర్ కూడా వస్తుందన్నమాట. వేసుకొని కాసేపు ఉడకనిద్దాం దీనిని. మన షుగర్ కూడా మంచిగా మెల్ట్ అవుతుంది, అంతా బాగా కలిసిపోతుంది. ఒక్కసారి దీన్ని బాగా కలిపేసుకోండి. బబుల్స్ వస్తాయి చూడండి. అలా బబుల్స్ వచ్చే వరకు ఒక 2 to 3 minutes వరకు బాగా ఉడికిచ్చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో మీకు చెప్తాను. చూసారా, చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క 2 మినిట్స్ చల్లగా అవ్వాలండి. మొత్తం మరీ పొగలు వచ్చేలా ఉండకుండా కొద్దిగా చల్లగా అవ్వాలి. తర్వాత మనం ఇలా పళ్ళెం తీసుకొని దానిపైన నెయ్యి అప్లై చేసుకోండి. అలా అయితే మనం తాండ్రి తీసేటప్పుడు ఈజీగా మనం తీసేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ తాండ్రి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూసారా, కలర్ చేంజ్ అయింది కదా.
కొద్దిగా పాకంలా అనిపిస్తుంది కదండి, అలానే ఉంటుంది. అలా అయితేనే తొందరగా ఆరిపోతుంది, మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిని మనం ఎండలో పెట్టేసుకుందామండి. ఒక 2 డేస్ వరకు ఎండలో పెట్టుకోండి. ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ వేసేసుకొని బాగా గాలి తగిలే దగ్గర ఉంచేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇలానే సేమ్ మనం మన తాటి తాండ్రితో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు ఆ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. అది కూడా చాలా బాగుంటుంది. తాటి తాండ్రి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా మంచిగా ఎండ వచ్చేలాగా పెట్టేసుకోండి. 2 డేస్ తర్వాత చూడండి, మీకు చూపిస్తాను. చూసారా ఎంత బాగా డ్రై అయ్యిందో. మనం కింద నెయ్యి అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకి చూడండి ఎంత బాగా ఇప్పుడు ఊడి వచ్చేస్తుందో, అస్సలు అంటుకోదు కింద. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలా తీసేసుకొని మనం మనకి నచ్చిన విధంగా పీసెస్ కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెయ్యి రాయకపోతే ఏంటంటే కింద అంటిపోతుందండి, ఇంత బాగా ప్లెయిన్గా సాఫ్ట్గా రాదు. మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలా ఈ చివర్లు తీసేసేయండి. మనం పీసెస్ కట్ చేసుకునేటప్పుడు ఈ చివర్లు పీసెస్లా రావు కదా, అవి తీసేసుకొని ఇప్పుడు నీట్గా ఈ సెంటర్లో ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం పీసెస్ని ఇలా కట్ చేసేసుకుందాం. ఫ్రిడ్జ్లో మనకి ఇవి 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎందుకంటే బాగా డ్రై అయితేనే ఉంటాయండి, మరి మెత్తగా ఉంటే అంత బాగోవు, టేస్ట్ మారిపోతాయి. చూడండి పీసెస్ ఎంత బాగా వచ్చాయో కదా, అచ్చం మనం బయట కొనుక్కుంటాం కదా అలానే వస్తాయి. ఈ మాత్రం తిక్కుగా వేసుకోవాలండి, మరీ పల్చగా వేసుకుంటే అంత బాగోవు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thanks for watching.